INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. వెనుకబడిన దేవాలయాలకు దానధర్మ ట్రస్ట్ వారిచే మైక్ సెట్లు ఇస్తామని ట్రస్ట్ సభ్యురాలు నేదూరి జయలక్ష్మి అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తామరాడ మరియు ప్రత్తిపాడు మండలం టి రాయవరం గ్రామాల్లో రెండు మైక్ సెట్లు బహుకరించిన సందర్భంగా జయలక్ష్మి మాట్లాడుతూ గ్రామ దేవతల ఆలయాలు బాగు చేసుకుని మన హిందూ ధర్మాన్ని సంస్కృతిని కాపాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు శివ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తామరాడ గ్రామం గ్రామ దేవత అయిన కలాం తల్లికి దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ మైక్ సెట్ విరాళంగా ఇచ్చారు. వారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. చెప్పండి సార్. సార్
దానధర్మ
సార్
దాన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాకు మా టీ రాయవరం గ్రామ సర్పంచ్ నేను, అలాగే టీ రాయవరంలో రామాలయం నిర్మిస్తున్నాం. ప్రత్తిపాడు టీ టీ రాయవరం ప్రత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా. దానధర్మ ట్రస్ట్ ద్వారా మా రామాలయానికి మైక్ సెట్ మంజూరు చేశారు. ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నాం మా కమిటీ అందరం కూడా. అలాగే మాకు ఇప్పుడు ఈ ఈ సామగ్రి అంతా కూడా తెచ్చి మేడం గారు అయితేనో మన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అయితేనో వచ్చి వచ్చి మాకు అందజేశారు.
జై శ్రీరామ్.
మై.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.